హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇక్కడ మా ఫ్రెండ్ది మొన్న ఒక రోజు పెళ్లి రోజు ఈ అమ్మాయిది. సరే ఫోటోలు రెండు ఫోటోలు తీద్దు రాక అని చెప్పి పిలిచిందన్నమాట. సరే వెళ్ళాను, వాళ్ళకు ఒక రెండు ఫోటోలు తీసి వాళ్ళ ఫోన్లో అలాగే నేనైతే ఒక వీడియో బిట్ తీసుకున్నానండి. యాక్చువల్లీ ఈ క్లిప్ తీసింది నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా జెండా మహోత్సవం అని, సో అంతకన్నా ముందు ఈ క్లిప్ తీసాను. కానీ అందులో యాడ్ చేస్తే బాగోదు కదా అని చెప్పేసి అది సపరేట్గానే అదొక వీడియోగానే ఉండాలి అని ఇప్పుడైతే యాడ్ చేస్తున్నానండి.
ఇక
ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ కూడా ఇవ్వండి వీడియోకి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే దీనికన్నా ముందు పెట్టిన వీడియో ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ఆ వీడియోలో ఏంటంటే మా ఊర్లో అంగరంగ వైభవంగా జరిగిన జెండా మహోత్సవం, ఆంజనేయ స్వామి జెండా మహోత్సవం ఉంటుందండి. అంటే రెండు రాష్ట్రాల్లో కలిపి, తెలంగాణ ఆంధ్రాలో కలిపి మరి ఎక్కడా చేయరండి, ఒక్క మా ఊర్లో మాత్రమే చేస్తారన్నమాట. అంత అంగరంగ వైభవంగా కళ్ళు చెదిరే లైటింగ్స్ అయితేనేమి, ఆ వేషాలు, అసలు అడవి అడవి మనుషులండి ఎప్పుడూ చూడలేదు. బతికిన కోడినే రియల్ అడవి మనుషులానే ఉన్నారు అని అన్నారు. అలాంటి వాళ్ళైతేనే అలా కోడిని కొరికేసి రక్తం తాగేసి పేగులు లోడేసి ఏదేదో చేశారండి.
అసలు
అసలు ఆ అడవి వేషాలు అనేటివి అసలు ఫస్ట్ టైం అండి మేము చూడడం, ఎప్పుడు చూడలేదు రియల్గా అయితే. మామూలుగా సినిమాల్లో చూడడమే రియల్ ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఇలా అలా అలాంటి బట్టలు వేసుకొని అలా డ్యాన్స్ చేయడాలు అలాంటివి ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఇక ఇక్కడ ఓ అరవై డెబ్బై ఫోటోలు తీస్తే వాటిల్లో రెండు మూడు మాత్రమే బాగొచ్చాయి. ఎందుకు ఇట్ట తీసావని అంటుందన్నమాట ఆ పిల్ల. ఇక ఇక్కడ కొద్దిసేపు ఆ అమ్మాయినే వీడియో తీసానన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేసేయండి, ఎందుకంటే ఆ అమ్మాయి చూసుకుంటుంది కదా అని చెప్పేసి ఒక రెండు నిమిషాలు వీడియో యాడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే స్కిప్ చేయండి, తర్వాత బిట్ చూడండి. ఇదిగోండి ఈ ఫోటో తీసే పాప ఏమో వాళ్ళ ఆడపడుచు కూతురండి. ఇప్పుడు చూపించే పాప ఏమో ఈ అమ్మాయి కూతురు అన్నమాట. ఇదిగో ఇప్పుడే స్నానం చేసి వచ్చిందన్నమాట. పిలకలు చూడండి తడిచిపోతున్నాయి. ఇక ఇప్పుడు నేను చూపించే బిట్టేమో సండే రోజు నైన్కి అంటే నైట్ నైన్కి బయలుదేరి ఎర్లీ మార్నింగ్ త్రీ ఫార్టీ ఫైవ్కి అలా ఇంటికి వచ్చామండి.
హలో, ఇప్పుడు టైము ఐదు పదిహేను అవుతుందండి. చూడండి బట్టలు కూడా ఉతికేసాను అనమాట ఇప్పుడే. అంటే మేము బజార్ నుంచి వచ్చే లోపల త్రీ ఫార్టీ ఫైవ్ అలా అయింది. సరే ఇక అందరూ స్నానాలు చేశారు. అందరూ స్నానాలు చేసి బట్టలన్నీ ఇప్పేశారు కదా, అవన్నీ అయితే ఉతికేసాను. అంటే మేము షాపు దగ్గర ఉన్నామండి కొద్దిసేపు మామూలుగా. సో మళ్ళీ ఇప్పుడు ఇక పనిలో పనిగా స్నానాలు చేసి బట్టలన్నీ ఉతికేసాను అన్నమాట. అందులో ఎవరు రాలేదు కదా మా వాళ్ళు, మా లహరి అలాగే మా ప్రదీప్ మాత్రమే వచ్చారు. మా లహరి వాళ్ళన్న. బట్టలన్నీ అయితే ఉతికేసానండి. ఎందుకంటే ఇక పడుకొని పొద్దున ఉతుక్కుందాంలే అనుకున్నాం అనుకోండి, ఇక ఎండ అయిపోద్ది, లేయలేమన్నమాట అప్పుడు పడుకుంటే. ఇక ఒకేసారి పనిలో పనిగా బట్టలన్నీ ఉతికేసాను అన్నమాట. టైము ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీన్ అవుతుందని చెప్పాను కదా. సో ఇక ఇప్పుడు కొంచెం టీ తాగేసి ఇక పడుకుంటాను.
ఇదిగోండి టీ అయితే ఎక్కువ పెడుతున్నా, ఎందుకంటే వాళ్ళు లే వాళ్ళు లేవగానే కూడా ఇస్తాను. వాళ్ళిద్దరు కూడా టీ బాగా తాగుతారండి. మా ప్రదీప్ లహరికి కూడా టీ ఎక్కువే, టీ ఎప్పుడు ఇచ్చినా తాగుతారన్నమాట. వాళ్ళకు కూడా టీ పిచ్చి. సో అందుకే ఇక పెట్టేసి నేను కొన్ని తాగేసి ఇక అలాగే ఉంచేసి పడుకుంటా. ఇక తర్వాత మళ్ళీ లేస్తాం కదా, అప్పుడు తాగుతాం మళ్ళీ వేడి చేసుకొని. అందుకే ఇదిగోండి టైం అయితే ఐదున్నర అవుతుందండి. ఇక టీ తాగేసి ఆల్రెడీ తెల్లవారిపోయింది, అయినా ఇప్పుడు పని లేదు కాబట్టి కాసేపు పడుకుంటా. మామూలుగా టీ తాగితే నిద్ర రాదుగా అంటారు కదా, టీ కాఫీలు తాగితే నిద్ర మేలుకుంటారు మంచిగా అని అనుకు అంటారు కదా. సో ఇప్పుడు టీ తాగినా నిద్ర వచ్చేస్తుందండి, ఎందుకంటే కళ్ళ మీద ఉంది కదా, నిద్రే పోలేదు కాబట్టి. సో ఇక ఇప్పుడు టీ తాగైతే కొద్దిసేపు పడుకుంటాను.
లహరి పడుకోనుంది. ఇక మధ్యాహ్నం అయితే ఏమీ వంట చేయలేదండి, పడుకున్నాను. నేనైతే మామూలుగా నైన్ తొమ్మిదికి అలా లేచాను అన్నమాట. బట్టలు అన్నీ ఉతికేసి పడుకున్నాను కదా, తొమ్మిదికి లేచాను. వంట అయితే ఏమి చేయలే. మా అలక్స్ కూడా ఇంటి దగ్గరే ఉన్నాడన్నమాట. సరే ఒక పార్సల్ అయితే తెచ్చుకొని తినేసాము అందరము. అందులో కూడా మిగిలిపోయింది అన్నమాట కొంచెం అన్నము. సో అది ఉంది, మా అలక్స్ అది తినేస్తాడన్నమాట అన్నము. సో ఇప్పుడు నేను బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటున్నాను అన్నమాట. టైం ఇప్పుడు ఎయిట్ ఎనిమిది ఇరవై అలా అవుతుంది. సో ఇప్పుడైతే బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటున్నా. మా అబ్బాయి అయితే లేరన్నమాట. సో అలా జరిగిందండి నిద్ర. మా అలక్స్ అయితే నిద్రపోతూనే ఉన్నాడండి పొద్దుటి నుంచి. నేనైతే మధ్య మధ్యలో అప్పుడప్పుడు లేచాను, మధ్యాహ్నం కొద్దిసేపు పడుకున్నా.
ఇక ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసేసుకుంటున్నానండి. ఇదే ఇదేనన్నమాట నా డిన్నరు.
నేను ఒక్కదాన్నే తినలేదులే, మా అలక్స్కి కూడా రెండు ఇచ్చానన్నమాట.
సో కొంచెం అయితే మామూలుగా ఉట్టి తిని కొంచెం సాస్తో తింటాను. కరివేపాకు అవన్నీ వేసుకున్నాను అన్నమాట మంచిగా.
ఇక ఇదేమో పక్క రోజు ఈవినింగ్ అండి. ఇదిగోండి అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఇక్కడ ఈ శారీ మా చరిష్మా కుట్టించుకున్నదంట. బ్లౌజు సరిగా కుట్టలేదంట. అంటే ఇది మా వదిన తీసుకుంటే మా వదిన కట్టుకునేదానికని తీసుకున్నదంట. సరే ఇక పెళ్లి రోజు, మొన్న పెళ్లి రోజు జరిగింది మా చరిష్మాకి. సో అందుకే మా చరిష్మా కానీ కుట్టించిందంట బ్లౌజు. ఆ పిల్లేమో ఆ బ్లౌజు సరిగా కుట్టలేదంట, ఉక్సులు కూడా పెట్టడం మర్చిపోయింది, సరిగా కుట్టలేదు అని చెప్తూ ఉందన్నమాట.
ఇక కొద్దిసేపు ఉండేసి అయితే ఇంటికి వచ్చేసాను. ఇక ఇదిగోండి ఈ రోజు నైట్ కూడా బ్రెడ్ ఆమ్లెట్ వేసుకుంటున్నానండి. అంటే బ్రెడ్లు ఉన్నాయన్నమాట, మళ్ళీ అవి పాడైపోతాయని, అంటే డేట్ అయిపోతుందని. సో ఈ రోజు కూడా బ్రెడ్ ఆమ్లెట్ వేసేసుకున్నాను అన్నమాట. హాల్ ఇదిగో ఇడ్లీ కూడా పెట్టాను, ఇడ్లీ ఈ బ్రెడ్ ఆమ్లెట్.
ఏంటి ఈ బ్రెడ్ ఆమ్లెట్ గోలా మాకు అని అనుకుంటున్నారా? బ్రెడ్లు ఉన్నాయండి, పాడైపోతాయని చేసేసుకుంటున్నా.
కరివేపాకు లేతగా ఉందండి, ఫ్రెష్గా ఇప్పుడే మా వదిన ఇచ్చిందన్నమాట. సో ఇక రాగానే ఆ కరివేపాకు కూడా వేసి ఫ్రెష్ ఫ్రెష్గా చేసేసుకుంటున్నా. అంటే ముగ్గురు ఉన్నాం కదా, సో ఇడ్లీ కూడా అన్నమాట. ఆ బ్రెడ్ ఆమ్లెట్ నేను తింటాను, కొంచెం వాళ్ళకు కూడా ఇస్తాలే ఒక్కొక్క బ్రెడ్ ఆమ్లెట్, అలాగే ఇడ్లీ.
ఇక ఇడ్లీ లేకైతే చట్నీ, రెడ్ చట్నీ రెండు ఉన్నాయండి, వాటితో తినేసాము.
ఇక ఇది రెండు రోజు ఇది రెండు రోజుల తర్వాత అండి.
కట్ చేస్తే ఇది డే ఆఫ్టర్ డే అన్నమాట.
ఇక్కడ మా అబ్బాయి చాలా రోజుల నుంచి ఇక్కడ మా అబ్బాయి చాలా రోజుల నుంచి పాయసం కావాలి పాయసం కావాలని అడుగుతున్నాడు అనమాట.
అంటే ఒక రోజు తర్వాత ఇంకొక రోజు ఈవినింగ్. ఇక మధ్యలో అయితే చేయలేదు, అంటే ఏదో ఒకటి తినేస్తూ ఉంటాం కదా, ఇక అప్పుడు ఆ క్రేవింగ్ తగ్గిపోద్ది, అలాంటప్పుడు చేయకుండా మానేశాను. సరే ఈ రోజు చేస్తాలే నాన్న అన్నాను, ఆ సరే చేయమా అన్నాడు అనమాట.
సో ఇక ఇప్పుడైతే పాయసం చేస్తున్నా. ఇదిగోండి ఒక పొయ్యి మీద అయితే
పాయసమే కదా అని స్కిప్ చేయబాకండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట.
గట్టిగా ఉందండి నెయ్యి. జీడిపప్పు అవి ఫ్రై చేయడానికి ఈ నెయ్యి జీబీఆర్ నెయ్యి అండి. కొంచెం సగ్గుబియ్యం కూడా నానబెట్టుకున్నాను అన్నమాట. బాదాం జీడిపప్పు అయితే ఫ్రై చేసి పెట్టుకుంటున్నా. ఇదిగోండి బాదం పప్పు అయితే ఫ్రై అయిపోయింది, పక్కన తీసేసా. ఇప్పుడు జీడిపప్పు వేసానండి. ఇది అందరూ చేసేదే, అందరికీ తెలుసు పాయసం ఎలా చేయాలో. కాకపోతే వీడియోలో చూపించేటప్పుడు బాగా అనిపిస్తుంది కదా ఇలా వంటలు చేసేటప్పుడు అలా.
జీడిపప్పు కూడా ఫ్రై అయిపోయిందండి.
ఇక ఇప్పుడు కిస్మిస్లు. అసలు నేను కిస్మిస్లు వేయనండి, పెద్దగా ఇష్టం ఉండదన్నమాట. కానీ మా అబ్బాయి తింటాడు, వాడి కోసం కొన్ని వేస్తున్నా. అలాగే ఈ జీడిపప్పు ఈ జీడిపప్పు బాదం పప్పు కూడా ఎక్కువ ఎక్కువ ఫ్రై చేసుకుంటా. ఈ రోజేమో కొంచెం తక్కువే ఫ్రై చేసినట్టున్నా.
ఏమో. కానీ జీడిపప్పు అయితే మాత్రం భలే ఉందండి, ఫ్రెష్ పప్పు అన్నమాట, మంచిగా మంచి పప్పు. ఇక ఇప్పుడు సేమియా వేసుకుందాం. ఇదిగోండి సేమియాని కూడా ఎర్రగా ఫ్రై చేసుకున్నానండి. పాలు కూడా బాగా మరుగుతున్నాయి. సో ఆ సేమియా ఎత్తి పాలల్లో వేసి సేమియా సగ్గుబియ్యం రెండు వేసేద్దాం. ఇక ఇదిగోండి సగ్గుబియ్యం సేమియా అయితే వేసానండి. కొద్దిసేపు ఉడికిద్దాం. చక్కెర వేసుకున్నామండి. ఇప్పుడు
ఇక ఇక్కడ ఫైనల్గా ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నా. యాక్చువల్లీ నేను సగ్గు బియ్యాన్ని కొంచెం ఎక్కువసేపు నానబెట్టానండి, అందుకే అవి బాగా ఉడికిపోయి చిక్కగా అయిపోతుందన్నమాట. యాక్చువల్లీ నేనైతే మామూలుగా కొంచెం పలచగా చేస్తా, అది ఆరే లోపల ఇంకాస్త అంటే కొంచెం తాగేలాగా అనిపిస్తుంది. మా వాడికి కూడా కొంచెం అలాగే ఇష్టం, కొంచెం జారుడుగా ఉండాలి, గట్టిగా కాకుండా. సో ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో ఇది ఆరే లోపల కొంచెం గట్టిగా అయింది, అయినా కానీ పర్లేదండి, భలే ఉందన్నమాట. మామూలుగా అయితే నేను ఎక్కువగా బెల్లంతో చేసుకుంటూ ఉంటా హెల్దీ వర్షన్లో, కానీ ఆ రోజు బెల్లంతో చేస్తాను రా అయ్యా అంటే ఆహా వద్దు మా నాకు చక్కెరతో కావాలి అన్నాడు. సో ఇదిగోండి ఇక లాస్ట్లో ఫైనల్గా ఏంటిది ఏంటబ్బా ఇదే గుర్తుకు రాలేదు, ఏంటండి అది, పచ్చకర్పూరం. పచ్చకర్పూరం కొద్దిగా లైట్గా వేసుకుంటే స్మెల్ భలే ఉంటుందండి ఆ ఇలాచీతో పాటు. ఎక్కువ వేయకూడదు, ఎక్కువ వేసారనుకోండి ఒకలాంటి స్మెల్ ఏదో చేదు అలా అనిపిస్తుంది. సో లైట్గా కొంచెం వేసుకొని దింపేసుకున్నారనుకోండి టేస్ట్ అమోఘంగా ఉంటుందండి.
అయినా గట్టిగా అయిపోద్ది అప్పటికి. చూద్దాం. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి మళ్ళీ వేస్తా పైన. సింపుల్ కదా పాయసము. ఇక ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే ఇంకా కలర్ఫుల్గా ఉంది కదా. అన్నీ వేసానండి పప్పులు, ఇంకా రెండు మూడు పప్పులు ఉన్నాయన్నమాట. అంతే అయిపోయినాయి, అన్నీ వేసానండి. ఇంకాస్త కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇక ఇక్కడ అప్పడాలు ఫ్రై చేస్తున్నానండి. నేను అసలు మామూలు ఈ అప్పడాలు చాలా తక్కువగా ఫ్రై చేస్తుంటా. మామూలుగా అసలు ఎప్పుడూ అసలు తీసుకోనండి. సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా అయి ఉంటుంది ఈ అప్పడాలు నేను ఫ్రై చేసి. అయ్యో అంటే ఎక్కువగా
సగ్గు బియ్యం వడియాలు, బియ్య పొడియాలు అవి ఫ్రై చేస్తూ ఉంటాను కదా, చాలానే చూశారు కదా మీరు చాలాసార్లు. సో ఇవి ఒక్కొక్కసారి అదొక వాసన వస్తుంటాయి అన్నమాట. వాసన అంటే తింటుంటే ఏదో సమ్ ఒకలాగా అదొక వాసన కాదు, టేస్ట్ కూడా ఏదోలా ఉంటాయి. కరుణో ఏదో సంథింగ్ తెలియదు, ఏదో అబ్బో ఏమంటారు, ఏదో బ్లీచ్, ఏదో సున్నమో బ్లీచింగ్ ఏదో కలుపుతారు అన్నట్టుగా. సో అందుకే అసలు నాకు అప్పడాలు పెద్దగా ఎప్పుడు ఫ్రై చేయను. సరే ఇప్పుడు మధ్యాహ్నము ఓన్లీ టమోటా ఉల్లిపాయ వాడ్చాను, టమోటా ఆనియన్ వరకే వాడ్చాను అన్నమాట. దాంట్లో ఎగ్ కూడా వేయలేదు. సో మా అబ్బాయి ఉండి ఏమ్మా అప్పడాలన్నా వేయించకూడదా ఏదో ఒకటి అన్నాడు. ఆ కర్రీనే ఉంది ఇప్పుడు కొంచెము. సో అందుకే అన్నమేను నైట్కి. అందుకే సరే ఈ అప్పడాలు తీసుకొచ్చి ఫ్రై చేశాను. మామూలుగా అవి లేవండి, సగ్గుబియ్యం వడియాలు, బియ్య పొడియాలు అలాంటివి లేవన్నమాట. అందుకే ఇవి తీసుకొచ్చా. ఇవి చూద్దాం ఇవి ఎలా, ఇవి బాగానే ఉన్నట్టున్నాయి. ఒక్కొక్కసారి భయం అండి అలాంటి వడియాలు అలా వస్తాయన్నమాట, టేస్ట్ అదొకలాగా. అందుకే అప్పడాలంటేనే చాలా అసలు ఏమో, మళ్ళీ హోటల్లో అలా పెడితే తింటూ ఉంటాం కదా ఎక్కడైనా ఫంక్షన్లలో అలా. ఇక్కడ ఒక్కొక్కసారి ఇళ్లల్లో తెచ్చే, ఇళ్లల్లో కాదులే అప్పుడప్పుడు అమ్మే వాళ్ళ దగ్గర తీసుకుంటే అలా వచ్చాయన్నమాట, అదొక రకంగా. అందుకే ఇవి కూడా కొన్ని ఇరిగిపోయినట్లున్నాయి, చిరిగిపోయి ఉన్నాయి అన్నమాట. ఇదిగోండి ఎక్కువ లేవు, ఓ పదో పన్నెండో ఉన్నట్టున్నాయి ప్యాకెట్లో. అవన్నీ ఫ్రై చేసేస్తా. ఇక అవైతే క్రిస్పీనెస్ పోతాయని కవర్లో కట్టేసానండి. అలాగే కొన్ని ఉప్పు మిరపకాయలు కూడా ఫ్రై చేశాను అన్నమాట. సో ఇక ఇప్పుడు ఇది టేస్ట్ చూద్దాం. అంటే చెప్పాను కదా ఎలా ఉంటుంది అని, కొంచెం ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉంటాయనని. ఇవి బాగానే ఉన్నట్టున్నాయిలే. బాగున్నాయండి, అలా ఏం లేవు, బాగానే ఉన్నాయి. హోటల్లో అప్పడాలు ఉన్నట్టున్నాయి, బాగున్నాయి. చెమట కాదు, తడుపుకున్నా.
బాగున్నాయి పాయసం అయితే. చూడండి, కొంచెం టేస్ట్ చేద్దాం వేసుకొని. ఎమ్మి, ఎక్కువ స్వీట్ లేకుండా
మీడియంగా ఉందండి, ఓవర్గా లేకుండా.
యాక్చువల్లీ ఎప్పుడు నేను బెల్లంతో చేస్తుంటా ఎక్కువ, కానీ మా అబ్బాయి వద్దు బెల్లంతో చేయబాక చక్కెర చక్కెరతో చేయమా అన్నాడు అనమాట. సో అందుకే చక్కెరతో చేశాను, లేదంటే బెల్లంతో చేసేసిండేదాన్ని. మాకు బయట బయటికి డ్రై ఫ్రూట్స్ తగలాలన్నమాట, క్రంచీగా భలే ఉంటాయన్నమాట. సో అందుకే నేను ఎప్పుడూ ఎక్కువగా వేసుకుంటూ ఉంటాను డ్రై ఫ్రూట్స్ని. ఏది చేసినా అంటే నువ్వుల లడ్డు అలా చేస్తుంటాను కదా, వాటిల్లో కూడా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటూ ఉంటాను అన్నమాట, అందుకే. ఓకే, సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. ఇప్పుడు కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదా, హైప్ కూడా చేయండి వీడియోకి. ఓకే, మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.